అండి. ఆవిడ ఏ పాత్ర చేసినా ఆ పాత్రకే ప్రాణం పోస్తారు.
Andhra Pradesh Chief Minister Shri Chandrababu Naidu గారికి, జగపతి బాబు గారికి, మిగతా పెద్దలందరికీ, మీ అందరికీ నా నమస్కారము. చాలా రోజులైంది vijayawada వచ్చి. ఇలాగే ఒకప్పుడు ఆ, ఒక సిక్స్ మంత్స్ ఒక సెవెన్ మంత్స్ గ్యాప్ తర్వాత హైదరాబాద్ వెళ్ళినప్పుడు హైదరాబాద్ని గుర్తుపట్టలేకపోయాను. అప్పుడు చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు అక్కడ సీఎం. ఇప్పుడు నేను vijayawada దిగినప్పుడు vijayawada vijayawadaని గుర్తుపట్టలేకపోయాను, అంత డెవలప్ అయి ఉంది. దానికి hats off to Chandrababu Naidu garu. And I think he's really the C E O and the most capable leader. I I hope he has many terms to come to achieve his goals for Andhra Pradesh. And my dearest friend Jagapathi Babu garu, ఆయన ఈ ప్రాజెక్ట్లో ఇన్వాల్వ్ అయ్యారంటే ఇది ఈ ప్రాజెక్ట్కి ఒక ఐఎస్ఐ సర్టిఫికేట్ ఇచ్చినట్టే. సో సాహితీ గ్రూప్ వాళ్ళకి, ఈ వెంచర్కి, ఇంకా దీనిపైన ఎన్నో వెంచర్స్కి my best wishes and thank you so much for inviting me here tonight.